Good morning. You know my age is 60 years. ఈ ఏజ్లో నేను ఎందుకు 30 డే బోల్డ్ ఛాలెంజ్ తీసుకున్నాను మీకు చెప్పాలి కదా, చెప్పాల్సిన అవసరం ఉంది కదా. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను చూస్తున్న యంగ్ అడల్ట్స్ 25 నుంచి 35 వరకు ఉన్న యంగ్ అడల్ట్స్ని చూస్తే చాలా చాలా I'm feeling pain. ఎందుకంటే వాళ్ళకి కొంతమందికి జాబు రాక, కొంతమంది జాబులోకి వెళ్ళి అక్కడ హ్యాపీగా లేక, మ్యారేజెస్ లేట్ అవ్వటం, లైఫ్లో ఎప్పుడు సెటిల్ అవుతామని ఒక ఆందోళన, అటు పేరెంట్స్ నుంచి ప్రెషరు, సొసైటీ నుంచి ప్రెషరు. సో వాళ్ళ యొక్క సిచ్యువేషన్ చాలా చాలా ప్యాథటిక్గా ఉంది, చాలా చాలా హారిబుల్గా ఉంది. వాళ్ళు ఈ స్ట్రెస్ నుంచి తప్పించుకోవడం కోసం they are becoming addicts also, alcohol addiction, ఇట్లా so many addiction, they are becoming addict also. So కాబట్టి వీళ్ళకి నేను what can I do అన్నది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు నేను ఈ ఛాలెంజ్ టేకప్ చేయటం వలన వాళ్ళకి కాస్త ఎనర్జీ ఇద్దాము, వాళ్ళకి కొంచెం కిక్ ఇద్దాము, లేదంటే ఒక 60 ఏళ్ళోడే లైఫ్తో పోరాడుతున్నప్పుడు మేమెందుకు పోరాడకూడదని ఒక స్పిరిట్ని ఇద్దాము. సో అదే అండి మెయిన్ ఉద్దేశం. నేను ఈ 30 డేస్లో అది అచీవ్ చేస్తానా లేదా అన్నది we have to wait and see. ఇది is everyday challenge for me. So కాబట్టి that is the purpose of ఒక రకంగా రిస్కీ బోల్డ్ ఛాలెంజ్ అనమాట. Anyway, wish me all the best. ఓకేనా? చెప్తారా? కామెంట్స్లో పెట్టండి wish you all the best అని. Thank you, ఉంటాను, బాయ్.